ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 37వ అధ్యాయం వేదవిద్య. నేటి విజ్ఞాన సాంకేతిక శాస్త్రాలను వినియోగించుకోగలగాలంటే తగిన విద్యా విధానం అవసరం. అందులో అట్టి సిద్ధాంతం, ఇట్టి ప్రయోగం కూడా అవసరం. ఈ రెండు అర్థం కావాలంటే గణిత శాస్త్రం, భౌతిక రసాయనిక శాస్త్రాలు, తర్కము మొదలైనవెన్నో తెలియాలి. అలానే వేద విద్య ఉపయోగపడాలంటే సిద్ధాంతం కావాలి. దాని ద్వారా ఈ సృష్టితత్వము, మానవుని శారీరక మానసిక తత్వాలను తెలుసుకోవచ్చు. అవి తెలిసాక ఈ రెంటినీ సమన్వయించుకున్న కొన్ని ప్రయోగాల వలన మన చేతనాన్ని వికసింపచేసుకోవచ్చు. అప్పుడు మానవుడు మిగిలిన ప్రకృతితో సామరస్యంగా జీవించగల సహజ నైపుణ్యం గలవాడవుతాడు. అప్పుడు జాతి మనుగడకు అవసరమైన ప్రకృతి వనరులను సంరక్షించుకోగలుగుతాడు. వాటిని అటు ప్రకృతికి ఇటు తన జాతికి వినాశకరంగాని రీతిన వినియోగించుకోగలుగుతాడు. అందుకు అవసరమైన దివ్యమైన ప్రేమ ప్రకృతిలోని వస్తువుల, ప్రాణుల పట్ల వహించడం చేత అతని జీవితం కూడా ప్రేమమయమవుతుంది. తృప్తి మానవ జీవిత లక్షణమవుతుంది. అప్పుడు స్వార్థము, అసూయ, ద్వేషము పలుచబడతాయి. అశాంతి తొలగుతుంది. ఆధునిక విజ్ఞానం, సాంకేతిక విద్య బాహ్యమైన జీవితాన్ని, ప్రకృతిని సంస్కరించుకునే ఉపాయాలవుతే, వేద విద్య మానవుని ఆంతరంగిక ప్రకృతిని సంస్కరించుకునే ఉపాయం. మొదటి రెండు మానవుడు తన పరిసరాలను మార్చుకునే పద్ధతి. రెండవది వాటిని దూరదృష్టితో సద్వినియోగం చేసుకుని వినాశకరమైన పందా తొక్కకుండా చూసుకునే పద్ధతి. అయితే మొదటి రకమైన విద్యకి ఎంత ప్రత్యేకమైన తర్ఫీదు అవసరమో రెండవ దానికి అంతే అవసరం. ప్రాచీన కాలంలో మొదటి దానిని అశ్రద్ధ చేసి రెండవ దానికి మాత్రమే ప్రాముఖ్యం ఇవ్వడం పొరపాటు. ఈనాడు అందుకు విపర్యయమైన పొరపాటు జరుగుతున్నది. ప్రకృతి తల్లి, మానవుడు బిడ్డడు అనుకుందాం. కేవలం బాహ్య విద్యకే ప్రాముఖ్యమిచ్చే మానవుడు తల్లిని ప్రేమించక ఆమె ప్రేమను పచ్చి స్వార్థంతో హృదయం లేకుండా వాడుకునేవాడవుతాడు. తల్లి చాటు నుండి అన్నీ పొందినా ఆమె ప్రేమను అర్థం చేసుకుని ఆనందించే అదృష్టం లేని దౌర్భాగ్యుడవుతాడు. వేద విద్య కూడా నేర్చుకునేవాడు తల్లి నుండి సర్వాన్ని పొందుతూ ఆమె ప్రేమను అర్థం చేసుకుని ఆనందిస్తూ ఆమెను తిరిగి ప్రేమిస్తూ తన శ్రేయస్సు ఆమె శ్రేయస్సు కోరినటువంటి వాడు.
అటువంటి వాడికి తక్కిన ప్రకృతి పట్ల కూడా అదే భావం ఉంటుంది. అందుకే కేవల బాహ్య విద్యకు ప్రాముఖ్యమిచ్చే ఈ రోజుల్లో ఒకరినొకరు హృదయరహితంగా వాడుకొనడం చూస్తున్నాం. అలాగాక వెనుకటి కాలంలో చెట్లను జంతువులను కూడా ప్రేమతో చూసుకోగలిగి తల్లిదండ్రులను, భార్యాబిడ్డలను, సోదరులను అందరినీ ప్రేమగా చూసుకోగలగడం వలన మానవ జీవితం ఒక ప్రేమ స్రవంతిగా సాగుతుంది. నేడు సామాన్యమైన సౌఖ్యాలెన్ని ఉన్నా ప్రతివాడు స్వార్థమనే తీరని ఆకలితో మలమలా మాడుతూనే ఉన్నాడు. వివాహంలో భార్య కంటే ధనము, మర్యాద, లాంఛనాలు ముఖ్యమయ్యాయి. తల్లిదండ్రులకు వారిచ్చే తృప్తి, హోదాల వల్లనే భార్యాబిడ్డల నుండి గౌరవం లభించే దుస్థితి కలిగింది. డబ్బు, ఆస్తి మొదలైనవి తన వినియోగం కోసం సృష్టించిన మనిషి తనకంటే వాటికే ఎక్కువ విలువనిచ్చుకునే బానిస బుద్ధికి దిగజారాడు. క్రమంగా మనలో మార్పు రానిదే వేదవిద్య మృతంగా ఉండిపోతుంది. పరీక్ష కోసం గుడ్డిగా వల్లించిన పాఠాల్లాగా ఆ మార్పు రావాలంటే శ్రీ సాయిబాబా వంటి పూర్ణ గురుని సేవిస్తే అన్ని జీవుల్లో ఆయనే ఉన్నారన్న వివేకం, తద్వారా సర్వజీవుల పట్ల ప్రేమ, గౌరవం ఏర్పడతాయి. అప్పుడు మన జీవితాలను పూర్ణం చేసుకోవాలన్న నిజమైన జిజ్ఞాస కలిగి వేదవిద్యను సక్రమంగా అధ్యయనం చేసే సంస్కారం ప్రజలకు కలుగుతుంది. 37వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.